Hi parents and subscribers. So ఈ మధ్యన వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను, కానీ స్కూల్లో బిజీగా ఉండడం వల్ల చేయలేకపోతున్నాను. సో చాలామంది పేరెంట్స్కి పేరెంటింగ్ అంటే తెలియట్లేదు. పిల్లల చదువు విషయంలో ఎప్పుడు అడిగినా సరే నేను చాలామంది పేరెంట్స్ ఏం చెప్తారంటే, స్కూల్కి పంపిస్తున్నాం కదా మేడం, ఇక్కడి నుంచి అయిపోగానే ట్యూషన్కి పంపించేస్తాము అని చాలా ఈజీగా చెప్తూ ఉంటారు. అంటే మొత్తం బాధ్యత ఎలా అంటే, అయితే స్కూల్ చూసుకోవాలి లేదా ట్యూషన్ చూసుకోవాలి. సో మరి పేరెంట్స్గా మీరేం చేస్తారండి? నాకు అర్థం కాదు. పేరెంటింగ్ అంటే ఏంటి అసలు? నేను మా బాబు చిన్నప్పుడు మీకు చెప్తాను. మా బాబు 4th స్టాండర్డ్లో ఉన్నప్పుడు స్కూల్కి వెళ్ళి వస్తూ ఉండేవాడు. డైలీ వాడు వెళ్ళి రాగానే నేను బుక్స్ అన్నీ ఓపెన్ చేసి వాడికి ఏదైనా లెసన్ ఎక్స్ప్లెయిన్ చేయాలంటే చేసి వాడితో చదివించి, ఆ చదివించే టైంలో ఒకసారి 4th క్లాస్లో వాటర్ సైకిల్ అనే క్వశ్చన్ వచ్చింది. అది 1.5 పేజీ ఉంది. సో మా బాబు చదవమంటే నేను చదవను అంటున్నాడు. ఎందుకు చదవవు అంటే, ఇది ఎవరు చదవరు, ఇంత క్వశ్చన్ ఎవరు చదవరు అన్నాడు. లేదమ్మా చదువుతారు అని నేను అన్నాను. అంటే నువ్వు అబద్ధం చెప్తున్నావమ్మా, 1.5 పేజీ ఉన్న క్వశ్చన్ ఎవరైనా చదువుతారా? లేదురా, దీన్ని నీకు మదర్ టంగ్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అప్పుడు నీకు ఈజీగా ఉంటుంది, నువ్వు చదవగలవు అంటే, లేదు నేను చదవను, ఇది చదవరు ఎవరు అన్నాడు. సరే నేను చదువుతాను, నేను నీకు ఆన్సర్ చేస్తాను, నువ్వు చేస్తావా అని అడిగాను. అయితే నువ్వు చెయ్యి అన్నాడు. నేను ఆ క్వశ్చన్ని వాడికి మదర్ టంగ్లో ఎక్స్ప్లెయిన్ చేసి నేను ఆ క్వశ్చన్ని చదివి వాడికి ఆన్సర్ చేస్తే అప్పుడు వాడికి నమ్మకం వచ్చింది, ఈ క్వశ్చన్ చదవచ్చు, చదవగలము అని. అప్పుడు తర్వాత వాడు ఆ వాటర్ సైకిల్ అనే క్వశ్చన్ని మా అబ్బాయి నాకు ఆన్సర్ చేశాడు. మా బాబు ఇప్పుడు MBBS అయిపోయాడు అనుకోండి. సో అది పేరెంటింగ్ అంటే. అసలు చాలామంది పేరెంట్స్ ఏంటంటే ట్యూషన్కి వెళ్తాడు, స్కూల్కి వెళ్తాడు అంతే. ఇక్కడ ఇంకా పిల్లోడు ఏం చదువుతున్నాడు, ఏం చదవట్లేదు, వాడి బుక్స్ ఎలా ఉంటున్నాయి ఏంటి ఏమీ పట్టించుకోరండి. వాళ్ళు ఎలా అభివృద్ధిలోకి వస్తారు చెప్పండి? ప్రతిసారి స్కూల్కి వెళ్ళి రాగానే వాడిని అడగాలి ఏం చెప్పారు. అడగడం అంటే ఎలా అడుగుతారు తెలుసా? మేడం కొట్టారా నిన్ను, టీచర్ తిట్టారా నిన్ను, పిల్లలు ఏమన్నారు, నీ దగ్గర ఏమన్నా లాగేసుకున్నారా, ఇలా కాదండి, అవి కాదు అడగడం. టీచర్ కొట్టారా అంటే అవునమ్మా నీ మంచి కోసమే కొడతారమ్మా, లేదా నీ మంచి కోసమే తిడతారమ్మా అని అనాలి. అంతేగాని కొట్టారా వాళ్ళంతా చూసేద్దాం అది కాదండి. మీరు ఇంటికి రాగానే అడగవలసింది ఏంటి, ఏం చెప్పారు ఇవాళ, నీకు అర్థమైంది ఈ లెసను, అది మీరు అడగండి. అది పేరెంటింగ్ అంటే. నవేడేస్ ఇవేమీ పేరెంట్స్ పట్టించుకోవట్లేదు. ఇంకొక కంప్లైంట్ నేను రెగ్యులర్గా వినేది ఏంటంటే అండి, మా అబ్బాయి ఫోన్ చూస్తాడండి, మా అబ్బాయి టీవీ చూస్తాడు, మా అబ్బాయి యూట్యూబ్ ఛానల్ చూస్తాడు, మా అమ్మాయి ఫోన్లో గేమ్స్ ఆడుతుంది. మీరు ఒకటి ఆలోచించండి, కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తే స్కూల్లో ఎడ్యుకేషన్ వైజ్గా మీకు ఏదైనా తక్కువ అయితే, మీ పిల్లలకి సరిగ్గా లెసన్ చెప్పకపోతే, సరిగ్గా అర్థం కాకపోతే మీరు కంప్లైంట్ ఇవ్వాలి. మీరు ఏం కంప్లైంట్స్ ఇస్తున్నారండి? మా అబ్బాయి ఫోను గేమ్స్ ఆడతాడు, మా అబ్బాయి టీవీ చూస్తాడు. మీరు టీవీ చూస్తున్నారు కాబట్టి వాడు చూస్తాడండి. మీరు గేమ్స్ ఆడితే వాడు గేమ్స్ ఆడతాడు కదా. మీరు అర్థం చేసుకోవట్లేదు. మనం ఏం చేస్తే మన పిల్లలు అదే చేస్తాం కదా, అది మీరు అర్థం చేసుకోండి. అంతేగాని గేమ్స్ ఆడుతున్నాడు, టీవీ చూస్తున్నాడు అంటే ఎలా చెప్పండి? ఇంకో పేరెంట్ ఉంటారు, ఫోన్ చేసి ఏం చెప్తారంటే, మా వాడు డబ్బులు తీసుకెళ్ళిపోయి షాప్లో కొనేసుకుంటున్నాడండి, 100, 200, 300 కూడా కొనేసుకుంటాడండి అని చెప్తారు. అసలు 100, 200, 300 పిల్లల చేతులకి ఎందుకు అందేలా చూడాలి మీరు? మీరు చెప్పండి. వాళ్ళు ఎంత ఉంటారండి? ఎల్కేజీ, యూకేజీ, ఫస్ట్ క్లాస్ పిల్లలు 100, 200, 300 కొనుక్కునే వయసా? అసలు వాళ్ళకి ఎందుకని డబ్బులు అందే ప్లేస్లో పెడుతున్నారు? నేను అది అడిగాను అనుకోండి, వాళ్ళకి ఎక్కడుంటాయి మనీ తెలుసు అంటారు. మనము బీరువా లాక్ చేసామనుకోండి, వాళ్ళు ఎలా తీస్తారు? ఆ లాక్ వాళ్ళకి అందకుండా మనం పెట్టాలి కదా. అసలు మీకు అర్థం కావట్లే పేరెంటింగ్ అంటే. మీరు ప్రతిసారి dependency either school or tuition అంతే తప్ప మీరేం చేస్తున్నారు యాజ్ ఏ పేరెంట్గా, మీరేం చేస్తున్నారు వాళ్ళ భవిష్యత్తు కోసం? మా పిల్లలు ఈరోజు కూడా బీరువా తీయాలంటే నా పర్మిషన్ తీసుకోవాలి. నేను ఒకసారి మా పాపని బీరువా తీయమంటే ఆశ్చర్యంగా చూస్తుంది. ఏంటమ్మా అంటే, ఓపెన్ చేయనా బీరువా అని అడుగుతుంది. తనకి మ్యారేజ్ కూడా అయిపోయిందండి. అప్పటికి కూడా తను బీరువా తీయాలంటే ఆలోచిస్తుంది. సో అది పెంచడం అంటే అలా పెంచండి, అంతేగాని మీరు అందుబాటులో టీవీలు, ఫోన్లు, మనీ వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు ఎలా బాగుపడతారు? ప్రతిదీ చెప్పాలి. మనీ ఇలా ఖర్చు పెట్టాలి, ఇలా ఉండాలి, ఇలా టీవీ చూడాలి, ఇలా ఫోన్ చూడాలి. మీరు ఫోన్ ఇచ్చేస్తారు, యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి ఏమీ అవసరం లేనిది కూడా చూస్తారండి. పిల్లలు పాడైపోవడానికి సగం కారణం పేరెంట్స్ అవుతున్నారు. ప్లీజ్ సారీ, నిజంగా నేను ఇలా అన్నానంటే సారీ అండి, కానీ మీరు అర్థం చేసుకోండి. నేను ఇన్ని సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాను. ప్రతి పేరెంట్ నాకు డిస్కస్ చేస్తుంటే నాకు ఆశ్చర్యంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ మనీ విషయము నాకు చాలా ఆశ్చర్యం వేసింది పేరెంట్ చెప్తూ ఉంటే. మా వాడు ఎన్ని డబ్బులైనా కొనేసుకుంటాడని తీసుకెళ్ళి అంటున్నారు. ఎన్ని డబ్బులైనా కొనేసుకోవాలంటే మనమే కదండి ఇవ్వాలి. ఎందుకు ఇస్తున్నారు అసలు మనీ అలాగా? అలా ఇస్తే కదా కొనుక్కునేది. మనం ఇవ్వకపోతే ఎందుకు కొనుక్కుంటారు? మనీ దాని విలువ తెలియపరచాలి కదా. డబ్బు విలువ తెలియపరచకుండా మనం ముందు ఇచ్చేసి వాళ్ళు కొనేసుకుంటున్నారంటే అది తప్పు మనదా వాళ్ళదా? మీరు అర్థం చేసుకోండి. మనం తప్పు చేసి వాళ్ళని దండించడం ఎంతవరకు కరెక్ట్? సో ప్లీజ్ అండర్స్టాండ్, మీరు అర్థం చేసుకోండి. పేరెంటింగ్ అంటే ఏంటో ముందు అర్థం చేసుకోండి. నవేడేస్ పేరెంట్స్ అందరు బిజీ అయిపోయి ఈ బిజీ లైఫ్లో పిల్లల్ని ఎలా పెంచాలో తెలియక ఒక గందరగోళంలో ఉంటున్నారు అనిపిస్తుందండి నిజంగా. సో మీరు మారితేనే మన దేశానికి మంచి భవిష్యత్తు ఉంటుంది. ఎందుకంటే మంచి పిల్లలుగా వాళ్ళు ఎదిగితే, మంచి పౌరులుగా ఎదిగితేనే కదండి సమాజానికి ఉపయోగపడేది వాళ్ళు. So thank you parents, thank you.